పేరు శిరీష. చూడరండమ్మా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాల్ని దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాల్ని దాటించు నల్లవాడు. తారంగాలు వాడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. తారంగాలు వాడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగున ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగున ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటికుల కృష్ణయ్య. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటికుల కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బాబకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బాబకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలు వాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వాడు వేలువులు దే వెన్నెల కన్నయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అందరి కృష్ణయ్యా. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అందరి కృష్ణయ్యా.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. గురువాయూరు క్షేత్రంలోన కొలువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. గురువాయూరు క్షేత్రంలోన కొలువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. వాడు గురువాయూరు దైవము అయినాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. రేపల్లె వాడల్లి ఏలువాడు.